ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావల్లో లక్షల్లో కలర్స్ కోట్లలో డిజైన్స్ ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండి ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి పివీసీ అక్రాలిక్ పివీసీ సైన్కీ కోటింగ్ మాట్యులరీ కిచెన్ యూనిట్స్ కబోర్డ్స్ త్రీ వాల్ పేపర్స్ వుడెన్ ఫ్లోర్ స్లైడింగ్ వార్డ్ రోబ్స్ వుడెన్ సీలింగ్ స్పేస్ ప్లానింగ్ ఆఫ్ కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం ఇటు ట్వంటీ ఇంటీరియర్స్ డిజైన్స్ ట్రంక్ రోడ్ ఆరిసార్ కళ్యాణ మండపం ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్ కావలి సంబంధించవలసిన నెంబర్ నైన్ వెల్కమ్ టు డి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్త విశేషాలు కావలిపట్టణం మాగుంట లేఅవుట్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిల ఎన్నికల క్యాంపు కార్యాలయాన్ని సోమవారం రాంబరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే కాటం రెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ముందుగా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కార్యాలయాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించగా అనంతరం లోపల వెంకటేశ్వర స్వామి లక్ష్మీ అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యాలయంలో ఇతర పార్టీల నుంచి వచ్చిన వారిని చేర్చుకోవడం నియోజకవర్గంలో కార్యకర్తలకు ఎటువంటి సమస్యలు ఉన్నా వాటిని పరిష్కరించడం జరుగుతాయన్నారు పార్టీ నాయకులు కార్యకర్తలు సమిష్టిగా కృషి చేసి ఎంపీ విజయసాయిరెడ్డి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించుకోవాలని కోరారు जग <laughs> जगन బయట పాటలు ఆపండి చెప్పి నేను పార్టీలో నేను చేరిన తర్వాత మళ్ళీ ఇక్కడ కావేరి టౌన్లో వ్యక్తిగతంగా నేను ఓపెన్ చేసుకుంటున్నాను ఈ ఆఫీస్లో అన్ని పార్టీల నుంచి ఈ పార్టీలో చేరే వాళ్ళు కానీ వ్యక్తిగతంగా నాతో సంబంధం ఉన్న వాళ్ళు కానీ మిగతా వాళ్ళందరినీ కలిసి మాట్లాడేదానికి ముఖ్యంగా ఏర్పాటు చేసుకుందాం ఈ యొక్క ఆఫీస్ ఓపెనింగ్కి మిస్ చేసిన స్థానిక శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారు కానీ ఇతర కావేలి టౌన్లో ముఖ్య నాయకులకు వైఎస్ఆర్సిపి అభిమానులకు అందరికీ ధన్యవాదాలు చెబుతున్నా రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతానికి అన్ని విధాలా మేము ఉండి అన్ని ప్రాంతాలు పర్యటించి అందరి యొక్క సహకారంతో పార్టీ అభ్యర్థుల్ని గెలిపించేదానికి చాలా కృషి చేస్తాం ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఎమ్మెల్యేగా అలాగే విజయసాయి రెడ్డి గారిని పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేస్తున్న గారికి మనం అందరం సన్నిధమై ప్రతి ఒక్కరి సహకారం కోరుతున్నాం గతంలో నూట యాభై ఒకటి వచ్చింది అంతకన్నా ఎక్కువ రావాలనేది మనకు గట్టిగా పట్టుదల జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నాను తొంభై శాతం అని చెప్తున్నారు నేను పని చేసుంటేనే ఓటు ఇవ్వమని అడుగుతున్నాడు ఆ మాట ఏ నాయకుడు ఇంతకు ముందు అడగల నేను నా వరద లబ్ది పొందాము ప్రతి ఇల్లు అంటే ఆ లబ్ధి పొందినోడు నాకు వచ్చి ఓటు నాకు సహకరించండి నేను అడుగుతున్నాడు అదే విధంగా మనం కూడా జనాల్లో పోదాం ఖచ్చితంగా మరలా వారిని గెలిపించుకుందాం మన సభ్యర్థుల్ని జగన్మోహన్ రెడ్డి మళ్ళా గెలిపించుకొని రాబోయే రోజుల్లో సంక్షేమం మరియు అభివృద్ధి రెండు సమపాలలో ఈ రాష్ట్రంలో చెందే విధంగా మనం చేసుకునే దానికి గట్టిగా తోడ్ పట్టిన దించాలని దీన్ని సహకరించాలని అందరినీ కోరుకుంటూ ఈనాడు విచ్చేసిన ప్రతి ఒక్కరికి ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే సమచర్లకు అదితరులకు అందరికీ వ్యక్తిగతంగా ధన్యవాదాలు ఈరోజు ముఖ్యంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్దవి గౌరవనీయు మన మాజీ శాసనసభ్యుడు కృష్ణన్న కావటం ఈ విధంగా చాలా సంతోషం అదేవిధంగా ఈరోజు పార్టీని బలోపేతం చేసేదానికి కావచ్చు పార్టీని మనం అంతా కూడా కలిసికట్టుగా ముందుకు నడిపేదానికి కూడా విష్ణున్నకి ఇక్కడ కావలలో కూడా ఒక ఆఫీసు ఏర్పాటు చేయడం జరిగింది అందరం కూడా కలిసికట్టుగా పార్టీని ముందుకు తీసుకొని పోవాలి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేటే ధ్యేయంగా మనం అంత కూడా పనిచేయాలి అదేవిధంగా పెద్దలు గవర్నీయు రాజ్యసభ సభ్యులు మన వేణుంబాకా విజయసాయన గారు కూడా మనకి ఎంపీగా పోటీ చేస్తా ఉన్నాము అదేవిధంగా విదేశాయనందు కూడా మన కావేసుకోగలం మంచి మెజార్టీ తోటి వినిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది అందరినీ కూడా ఎందుకంటే నాకు సంబంధించి నేను ఎక్కువ ప్రత్యేక కార్యక్రమం తక్కువ టైం ఉంది కాబట్టి ఇంకా ప్రత్యేక కార్యక్రమంలో నేను ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉంటూ ఉంటుంది ఇక్కడ పార్టీని ముందుకు నడిపేదానికి కావచ్చు ఇంకేదైనా మంచి చెడ్డ కావచ్చు ఇవన్నీ కూడా విష్ణునామ పట్టణ అధ్యక్షుడు అందరు కూడా కలిసి కట్టుగా ఇక్కడ ఉండి ప్రజలకి మనం ఏం చెప్పాగా ఏ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు కావచ్చు చేసిన మంచి పనులు కావచ్చు వీటన్నిటి కూడా నిర్వహిస్తూ కేడాని బాగా యాక్టివ్గా పనిచేసే విధంగా చేస్తూ కావలి పట్టణంలో గతంలో పదకొండు వేల మెజారిటీ వచ్చిన దాన్ని మరింత ఎక్కువ చేసేదానికి ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త అందరినీ కూడా ముందుకు నడిపిస్తూ ఈ ఆఫీస్ నుంచి మనం చేగడ తీసుకుంటాం అదేవిధంగా ఇంకా మరిన్ని ఆఫీసు మనం మాగా వార్డు వైజ్ ఆఫీసు కూడా తొందరగా ఓపెన్ చేసుకుంటాం కాబట్టి తప్పకుండా అందరం కూడా అందరి ధ్యే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం అధికారంలోకి తేవడం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవటం అదేవిధంగా కావలు నాకు కానీ విజిశానికి కానీ విష్ణు అన్న మరియు అదేవిధంగా ఏదా మస్తాన్గా ఉన్న అదేవిధంగా మన నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి మంచి మెజార్టీతో చెప్పించి జగన్ అన్న కూడా కానుగిస్తాయని ఆ శిస్ రోజు నాకు ఇక్కడ వచ్చేసిన సందర్భంగా మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేన ధన్యవాదాలు కూడా ఇండస్ట్రీలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపేట రోడ్ కావలి